పిల్లలు ఎందుకు మాట వినట్లేదో తెలుసా? మా పిల్లలు మొండిగా ప్రవర్తిస్తున్నారు, అస్సలు మాట వినట్లేదంటూ కొందరు తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తుంటారు. దానికి కొన్ని కారణాలున్నాయంటున్నారు నిపుణులు. అవేంటో చూసేయండి. మీరు చెప్పిన పని వారికి పెద్ద టాస్క్ లాగా అనిపించొచ్చు. సింపుల్ టిప్స్ వాటిని విభజించి చాలా తేలికగా చేసేయొచ్చు అని అర్థమయ్యేలా వివరించాలి. మరీ ఎక్కువగా రూల్స్ పెడుతూ, వాటిని మారుస్తూ, కండిషన్స్ అప్లై అని చెబుతుంటే పిల్లలు వాటిని తీసుకోలేరు. అందుకు కోప్పడకుండా మారేందుకు వారికి కాస్త సమయాన్ని ఇవ్వాలి. పిల్లల ఇష్టాయిష్టాలకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలి. వారు చెప్పింది ఒక్కసారైనా వినకపోతే నాకు అసలు విలువే లేదు అనుకుని మొండిగా మారతారు. కొంతమంది పిల్లల్లో హైపర్ యాక్టివిటీ డిజార్డర్ ఉంటుంది. చెప్పింది విన్నా దేనిమీదా దృష్టి పెట్టలేరు. అలాంటప్పుడు వారిని అర్థం చేసుకుని వీలైతే దాన్నుంచి బయటపడేందుకు వైద్యుల సలహా తీసుకోవాలి. ప్రస్తుత కాలంలో పిల్లల దృష్టిని మరల్చేందుకు స్మార్ట్ ఫోన్లు, వీడియో గేమ్ల వంటివి అనేకం ఉన్నాయి. వీటివల్ల చిన్నారులు ఆలోచించే శక్తిని కోల్పోతారు. బయట ప్రకృతిలో ప్రశాంత వాతావరణంలో తిప్పాలి. పిల్లలకు ఇష్టంలేని అంశాలను తీసుకెళ్లి వారిపై రుద్దితే ఫలితం లేకపోగా వారు మొండిగా మారతారు. దానికి బదులుగా వారితో కూర్చుని మాట్లాడి వారికి ఏం చేయడం ఇష్టమో తెలుసుకోవాలి. చుట్టూ ఉన్నవారిని చూసి కూడా పిల్లలు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఇలాంటప్పుడు వారిపై చేయి చేసుకోకుండా మొండితనం వల్ల ఎదుటివారు ఎంత ఇబ్బంది పడతారో వివరించి చెప్పాలి. పిల్లలు కొంచెం పెద్దవారైతే వారికి భావోద్వేగాలు ఉంటాయి. కోపంలో లేదా మూడీగా ఉన్నప్పుడు ఒక్కోసారి తల్లిదండ్రులు చెప్పిన మాటలను పట్టించుకోరు. పెద్దలు చెబితే ఎందుకు వినవు అనే ఈగో చూపించకూడదు. టీనేజ్ పిల్లలపై కోపం చూపిస్తే వారిని వారు బాధించుకునేందుకు కూడా వెనకాడరు. కాబట్టి పరిస్థితులు చేజారక ముందే విషయం ఏమిటో కనుక్కుని సమస్యను పరిష్కరించుకోవాలి.